భృగు మహర్షి కైలాసం నుండి తిన్నగా శ్రీహరి ఉన్న చోటకు వస్తాడు. వైకుంఠము అతి సుందరమైన పట్టణం. వైకుంఠము లక్ష్మీదేవి నివాసము కనుక భోగభాగ్యములకు పుట్టినిల్లై కన్నులకు పండుగగా కళకళలాడుచూ ఉండెను. బృగువు వైకుంఠంలో ప్రవేశించుచు ఇలా తలపోయసాగెను. బ్రహ్మ మహేశ్వరులు రజోగుణము తమోగుణము కలవారు. ఇక నా పరీక్షకు మిగిలి ఉన్నది వైకుంఠవాసులు ఒక్కరే కదా అని తలుచుకొని విష్ణువును సమీపించెను. శ్రీ మహావిష్ణువు శేషాతల్పంపై పవళించి ఉండగా లక్ష్మీదేవి భర్త పాదములో చెంత కూర్చుని తన మృదుహస్తములతో పాదములను ఒత్తుచుండెను. భృగు మహర్షి రాకను తెలిసియూ తెలియనట్లు ఆది దంపతులు నటించుచుండగా సత్యలోకంలోనూ కైలాసంలోనూ తనకు జరిగిన పరాభవములను జ్ఞప్తికి తెచ్చుకొని ఇచ్చట కూడా తనకు పరాభవము జరుగుచున్నదని భావించి కోపోద్రేకముతో విచక్షణా జ్ఞానరహితుడై పరుపరుగున వెళ్ళి విష్ణువు వక్షముపై తన కుడికాలితో తన్నెను. లక్ష్మీదేవి నివ్వెరబోయి చూస్తున్నది. భృగు మహర్షి వచ్చిన కార్యమును గమనించిన విష్ణుమూర్తి ఇసుమంతయు కోపించుకోక, మీ రాక వలన వైకుంఠము పావనమైనది అని భృగువును శేషతల్పముపై కూర్చుండబెట్టి, మునీశ్వర, నేను ధరించియున్న ఆభరణములు తగిలి తమ పాదము ఎంత కందిపోయినదో అని భృగువు పాదమును ఒత్తుచు అతని అరికాలినందున్న మూడవ నేత్రమును చిదిపివేసి, మహర్షి, మీరు గొప్ప తపస్సంపన్నులు, మహానుభావులు, మీరు వచ్చిన కార్యమును వివరించండి అని శాంతముగా అడిగెను. ఎప్పుడైతే అరికాలి యందున్న జ్ఞాన నేత్రము పోయినదో అబ్బా అమ్మా అంటూ లేచి నిలబడి తాను చేసిన తప్పిదమును తెలుసుకొనెను. స్వామి వారిని క్షమించమని బహువిధములా ప్రార్థించెను. శ్రీహరి శాంతముతో, భృగు, నీవు నిమిత్తమాత్రుడివి, ఇందులో నీ దోషమేమీ లేదు, నీకు శుభమగుగాక అని దీవించెను. అప్పుడు భృగు మహర్షి, మహానుభావ, మా యజ్ఞఫలమును స్వీకరించుటకు తమరే సమర్థులు అని ప్రార్థించెను. అందులకు విష్ణుమూర్తి యజ్ఞఫలమును స్వీకరింతును అని చెప్పెను. అందులకు భృగువు సంతోషించి శ్రీమన్నారాయణుని వద్ద సెలవు తీసుకుని గంగానది తీరం వద్ద యజ్ఞము చేయుచున్న కశ్యపుడు మొదలగు మునీశ్వరుల వద్దకు వచ్చి త్రిమూర్తులను తాను పరీక్షించిన విధానము పూసగుచ్చినట్లు వివరించెను. శ్రీహరి ఒక్కరే శాంతమూర్తి, ఆయనే యాగఫలము స్వీకరించుటకు అర్హుడైన భగవానుడిని, ఈ యజ్ఞఫలమును అతనికే సమర్పించవలసినది అని చెప్పెను. ఋషులందరూ అందులకు సంతోషంగా అంగీకరించిరి.